Vyus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఒక వార్త రెండు మూడు రోజులుగా మనకి బాగా కనిపిస్తోంది. చిరంజీవి గారికి కమల పిల్లలు మనవలు పుట్టారు అని, అబ్బాయి అమ్మాయి పుట్టారని డాక్టర్లు బయటకు వచ్చి అనౌన్స్ చేశారు. అయితే దాని మీద ముందుగానే చెప్పారు, కమల పిల్లలు అనే విషయం ముందరే చెప్పారు. ఎవరికి వాళ్ళు కొంతమంది అబ్బాయిని, కొంతమంది అమ్మాయిని, తర్వాత రక ఇద్దరు అబ్బాయిలు ఇలా మాట్లాడారు. కానీ అఫీషియల్గా డాక్టర్ అనౌన్స్ చేసింది ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అయితే ఆయన మనవడు కావాలి అని కోరుకోవడంలో కొంతమందికి ఎక్కడో బాధ కలుగుతున్నట్టుంది. ఒకళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళకి అమ్మాయిగా మాకు మనవరాలు కావాలా మనవడు కావాలా అనుకునేది వాళ్ళ వ్యక్తిగత విషయం. అది అబ్బాయి పుడితేనే వారసుడు పుట్టినట్ట, అమ్మాయి కాదా అని కొంతమంది అంటే పాపులారిటీ కోసం ప్రశ్నిస్తున్నారా లేకపోతే ఒక ఏకపక్షంగా మాట్లాడుతున్నారా అర్థం కాదు. ఎవరికైనా సరే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే, తేడా అని ఎవరు చెప్పటల్లా. కానీ వాళ్ళ పర్సనల్ విషయం అది. ఆయన వారసుడు కావాలి, అబ్బాయిగా కావాలి అని అనుకున్నారు. ఆయన ఆయన కావాలని కోరుకోవడంలో మనకు అభ్యంతరం ఏమిటో తెలియట్లేదు. అది ఆయన కుటుంబ విషయం, అదేం దేశానికి రాష్ట్రానికి లేదంటే ఏ జాతికి సంబంధించినది కాదు. ఆయన వంశం పరంగా ఆయన కోరుకోవడంలో కొందరికి ఎందుకు అభ్యంతరం చెప్తున్నారనే దానికి సమాధానం దొరకటం లేదు. అంటే ప్రతి విషయంలోనూ ఎవరు ఏది మాట్లాడినా, ఎవరింట్లో ఏది జరిగినా అన్నిటి మీద మన విమర్శలు చేయడం ఎందుకో తెలియట్లా. ఎవరింట్లో ఒకవేళ ఒకళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళనే ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఇంకొకళ్ళని చేసుకోవచ్చు కదా. లేకపోతే ఇట్లా ప్రతి విషయం ఎట్లా అయిపోయిందంటే చివరికి కరెక్ట్గా చెప్పాలంటే పూర్వకాలంలో మగవాళ్ళు అయితే కనుక చెట్టు కింద కూర్చుని రచ్చబండ దగ్గర మాట్లాడుకునేవారు ఊరి విషయాలన్నీ, అక్కర్లేని విషయాలు అవన్నీ, ఊళ్ళో ఏం జరుగుతోంది అనేది. అప్పట్లో ఆడవాళ్ళందరూ బిందెలు తీసుకుని ట్యాప్స్ దగ్గరికి వెళ్ళేవారు, మంచినీళ్ళు అక్కడే దొరికేవి కాబట్టి. అక్కడ అక్కర్లేని కబుర్లన్నీ మాట్లాడుకునేవారు, ఎవరింట్లో ఏం జరుగుతోంది ఏంటంటే అదొక టైం పాస్. నిజానికి ఉపయోగం ఏం లేదు, ఎవరింట్లో ఏం జరుగుతుందో తెలుసుకుని చేసేది ఏమీ లేదు, ఎవరికీ ఉపయోగం లేదు. అది ఏ కుటుంబానికి సంబంధించిన విషయంలో మంచి చెడులు ఆ కుటుంబానికే చెందుతాయి కానీ ఇంకెవరికీ అవి సంబంధం లేదు. అటువంటిది చిరంజీవి గారు మనవడు కావాలని కోరుకోవడంలో ఆయన వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా ఇదా ఇలా జరుగుతుందా ఇదా అని అని ప్రశ్నించడంలో అది ప్రశ్నించిన వాళ్ళ విజ్ఞతకే వదిలేసేయాలి. ఎందుకంటే ప్రశ్నించే వాళ్ళకి అబ్బాయి ఉంటే అమ్మాయి గురించి మాట్లాడట్లేదు అంటే మనం కూడా అడగచ్చు. వాళ్ళకి అబ్బాయితో ఆగిపోయారు, అమ్మాయి అక్కర్లేదు అనుకున్నారు అంటే, అబ్బాయి చాలా అనుకున్నారంటే అక్కడ కూడా అది అది కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇది అమ్మాయి అబ్బాయి కాదు, ఏ కుటుంబ విషయమైనా సరే ఆయన చాలా సంతోషంగా చెప్పుకున్నారు బయటికి, కమల పిల్లలు అమ్మాయి అబ్బాయి పుట్టారని.
ఒక ఆడబిడ్డ మగబిడ్డ జన్మ తీసుకున్నారు.
వారసుడు కావాలనుకుని కూడా ఓపెన్గానే చెప్పారు, కానీ ఎక్కడా దాపరికంగా లేదు. కాబట్టి ఇప్పటికైనా జర్నలిస్టులు కొంతమంది ప్రతి వాళ్ళ వ్యక్తిగత విషయంలోనూ తలదూర్చి మన సొంత అభిప్రాయాలను చెప్పకుండా ఉంటే బాగుంటుంది. ఆయన మనవడిని కావాలని కోరుకున్నా, మనవరాల్ని కావాలని కోరుకున్నా అది ఆయన వ్యక్తిగతం తప్పించి ఆయనని మనం విమర్శించే హక్కు మనకి ఏమాత్రమూ లేదు. ఆయన కుటుంబం ఆయన ఇష్టం, మన జీవితం మన ఇష్టం. ఒకళ్ళ జీవితంలోకి తొంగి చూసి విమర్శించే హక్కు భగవంతుడికి లేదు, జర్నలిస్టులకి అసలే లేదు. నమస్కారం.
Vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.